ఆశయాలను కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి. ఆర్టీసీ సంస్థపై బీజేపీ నిర్లక్ష్యం వైఖరి.
చూడిరా కొట్టల ఫోటో.
ఆర్టీసీ సంస్థపై బీజేపీ నిర్లక్ష్యం వైఖరి. ఆర్టీసీ సంస్థపై బీజేపీ నిర్లక్ష్యం వైఖరి. బీజేపీ BJP ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. ఆర్టీసీ సంస్థపై కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి. ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో అత్యధికంగా దళిత గిరిజన బహుజనులు ఉన్నటువంటి ప్రాంతం అయినటువంటి కళ్యాణదుర్గం ఇలాంటి ఆర్డిటి సమస్య అనంతపురం జిల్లాకు పెట్టడం చాలా సంతోషకరం. ఇలాంటి సమస్యను నిర్వీర్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రిన్యూవల్ చేయకుండా నిర్లక్ష్యం చూపుతున్నారు. ఇలాగే కొనసాగిస్తే ఇక్కడ ఉన్నటువంటి కరువు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే టైం వచ్చింది. ఎందుకంటే ఇక్కడ వందలాది కాదు లక్షలాది కుటుంబాలు అనంతపురం జిల్లాలో ఈ రోజు ఆర్డిటి వ్యవస్థ కోసం బతుకుతున్నారు. ఎందుకంటే వందలాది కుటుంబాలు వాళ్ళు హాస్పిటల్లో పనిచేస్తున్నారు. నిరుపేదలకు ఒక్క రూపాయి తీసుకోకుండా చిన్నపిల్లలకు వైద్యం అయితేనేమి అనేక సంక్షేమ పథకాలు ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకు దొరుకుతున్నాయి. అలాంటి సమస్యను ఈ రోజు రెన్యువల్ చేయకుండా ఆపడం చాలా బాధాకరం. అతి తొందరగా రెన్యువల్ చేయాలి కేంద్ర ప్రభుత్వం. లేని ఎడల మేమందరూ ఐక్యంగా పోరాటానికి లేక అమర నిరాహార దీక్ష కూడా రెడీగా ఉంటామని తెలియజేస్తున్నాం.
కళ్యాణదుర్గం పట్టణం నందు ఆర్డిటి హాస్పిటల్ ఎదురుగా ఫెర్రర్ గారి విగ్రహం ముందర నిరసన కార్యక్రమం చేపట్టని కల్లో కూడా ఊహించలేదు నేను అప్పుడు కూడా. అనంతపురం జిల్లా అనేది కరువు ప్రాంతానికి చెందిన జిల్లా ఇది. ఇక్కడ వర్షాలు తక్కువ, ఎండలు ఎక్కువ, పంటలు తక్కువ, అత్యధిక బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి జిల్లాలో ఒక దేవుడిలా ప్రత్యక్షమై ఈ జిల్లాని ఎంతో మంది పేదలకి అన్నం పెట్టి చదువు చెప్పించి ఉచితంగా వైద్యం ఇచ్చేటువంటి ప్రత్యక్ష దైవం అంటే ఫాదర్ రిచర్డ్ ఫెర్రర్ గారి సంస్థ పైన, ఆర్డిటి సంస్థ పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తూ ఆ సంస్థని పేదలకు ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళని తొక్కడం అనేది బీజేపీకి ముందు నుంచి ఆనవాయితీ. వాళ్ళు చెప్పినట్లు వినాలా, వాళ్ళు కమిషన్ ఇవ్వాలా, వాళ్ళు కోట్లు ఇస్తే సంస్థ పెట్టుకోవచ్చు, కానీ కోట్లు ఇవ్వకపోతే ఇలాంటి నిజాయితీ గల సంస్థని తొక్కడం అనేది చాలా బాధాకరము. బీజేపీకి ఒకటే మేము ఉద్యమకారులుగా సవాలు విసురుతున్నాము. త్వరలోనే ఆర్డిటి సంస్థకు చెందిన రెన్యువల్ కావచ్చు, వాళ్ళకి రావాల్సిన ఏ విషయంలోనైనా కూడా పూర్తి స్థాయిలో తీసుకొని వాళ్ళకి రావాల్సిన మొత్తాన్ని ఇవ్వకుంటే ఈ ఎలక్షన్లో ఎలక్షన్ నెల రోజులు ఉంది. నెల రోజుల్లో ఒక్క ఎమ్మెల్యే సీటు కాదు కదా, ఒక్క ఓటు కూడా బీజేపీ పడకుండా కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఓడించడానికి బలహీన వర్గాలు ఏకమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తూ వెంటనే రెన్యువల్ చేయకపోతే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం.
అనంతపురం జిల్లాలో
ఇది అత్యధికంగా వెనుకబడిన ప్రాంతం. కళ్యాణదుర్గం కావచ్చు, అనంతపురం జిల్లా నలుమూలలో ఎక్కడైనా కానీ ఆర్టీసీ సంస్థను స్థాపించి గౌరవనీయులు ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు అనేకమైన సేవా కార్యక్రమాలు కొనసాగించారు. ఇందులో భాగంగా ఈరోజు భారతదేశము అన్ని రకాల అభివృద్ధి చెందింది అనేది కేంద్ర ప్రభుత్వం. అదే అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే ప్రతి సంవత్సరం సంస్థను రెన్యువల్ చేయడం భాగంగా వీళ్ళు ప్రపోజ్ చేసి కేంద్రాల మెడలు వంచి మా సంస్థకు కావాల్సిన పర్మిషన్లు గ్రాంటెడ్ చేయాలి. అయ్యా నరేంద్ర మోడీ గారు, భారతదేశం ఆర్థికంగా ఎదిగిందో లేదో మాకు తెలియదు, కానీ మీరైతే ఆర్థికంగా ఎదగొచ్చు. పేదల స్థితిగతులు అన్నీ మెరుగుపరచడంలో మా జిల్లాలో ప్రత్యక్షంగా దైవంగా కొలుచుకునే ఫాదర్ ఫెర్రర్ గారు లేకపోతే ఇక్కడ జీవన స్థితిగతులు మెరుగుపడేవి కాదు. ఇది సంస్థ అనేది గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ పరంగా కావచ్చు, అన్ని రకాల అన్ని వ్యవస్థల పరంగా కానీ గవర్నమెంట్ ప్రోగ్రాంలో కూడా కాలేజీల్లో కావచ్చు, హయ్యర్ అథారిటీ స్కూళ్ళలో కావచ్చు, అన్ని చోట్ల కూడా ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి బిల్డింగ్ గవర్నమెంట్లో కూడా తోడ్పాటులో భాగంగా అన్ని చోట్ల బిల్డింగ్ నిర్మాణాలు కానీ, కరోనా సమయంలో కానీ, పోలియో వ్యాక్సిన్ సమయంలో కానీ, ఇట్లా రకరకాలు ఎన్ని రకాలుగా అనుకుంటే అన్ని రకాలు కూడా ప్రభుత్వంలో కూడా తన వంత పాత్ర పోషిస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే అది ఆర్డిటి సంస్థ. ఇప్పటికైనా గ్రహించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి ఈ స్టేట్ నుంచి ఈ జిల్లాలో ఈ ఆర్డిటి సంస్థ రెన్యువల్ కావాలని ఒక ప్రపోజ్ చేసి కేంద్రం దగ్గర కూర్చొని మాట్లాడి మా సంస్థను రెన్యువల్ చేయవలసిందిగా పేరు పేరున నమస్కరిస్తున్నాం.
భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణ నుంచి ఆర్డిటి అత్యధికంగా పేద, బడుగు, బలహీన వర్గాల విద్య అయితే ఏమి, అదేవిధంగా ఇది ప్రభుత్వేతర సంస్థ, అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి కూడా మేలు కోరే విధంగా విద్యాపరంగా, వైద్యపరంగా, మహిళల పరంగా, అదేవిధంగా ఎకాలజీ పరంగా, అదేవిధంగా ఈ పేద బడుగు బలహీన వర్గాల వారికి హాస్పిటల్ పరంగా అయితే ఏమి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ బీజేపీకి జీర్ణించుకోలేక చాతుర్వర్ణం మయాశుషం గుణకర్మ విభాగశ అనే విధంగా నాలుగు వర్ణాల్లో మూడో వర్ణమైనటువంటి శూద్రుల మీద ఇంత కుట్ర చేసి ఆర్డిటి సంస్థను రెన్యువల్ చేయకుండా ఉండడం చాలా దుర్మార్గమైన ప్రభుత్వం. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాల వైఖరిని మేము ఖండిస్తున్నాం. ఇది ఇలానే కొనసాగితే పెద్ద ఉద్యమాలు చేపట్టి అన్నలు చెప్పినట్లుగా అమర నిరాహార దీక్షకైనా సిద్ధంగా మేము ఉంటామని తెలియజేస్తున్నాం.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.